నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా బిఎస్ఎన్ఎల్ జాబ్ నోటిఫికేషన్ గురించి మాట్లాడతాం. బిఎస్ఎన్ఎల్లో భారీగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వారు అప్లై చేసుకోవచ్చు. సుమారుగా నెలకు వీళ్ళ జీతం వచ్చేసి సో యాభై వేల రూపాయల వరకు వీళ్ళకు జీతం ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అంతా కూడా మనము ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేస్తాం. అఫీషియల్గా వచ్చినటువంటి న్యూస్ ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేస్తాం. సో భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ అనేటువంటి అంటే బిఎస్ఎన్ఎల్లోని సో jobs రిక్రూట్మెంట్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అంతా కూడా, ఇది ఎప్పుడు వచ్చిందంటే డేట్ కూడా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends and like and comments. So ఇక్కడ బిఎస్ఎన్ఎల్లోని సో సుమారుగా తొంభై ఐదు పోస్టులు ఎగ్జిక్యూటివ్, సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైన్ అంటే ట్రైనింగ్ సంబంధించినటువంటి డిఆర్ టెలికాం స్ట్రీమ్ సంబంధించినటువంటి పోస్టులు తొంభై ఐదు ఉన్నాయి. Senior executive trainee D R finance stream సంబంధించినటువంటిది ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. సుమారుగా సో నూట అంటే వందకు పైగా ఈ యొక్క ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీనికి ఎగ్జామ్ కూడా ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ ఆబ్జెక్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తం అయితే వందకు పైగా అంటే సో నూట ఇరవై పోస్టులు ఉన్నాయి. So reservation candidate belong to S C, S T, O B C and P W D ex service man categories shall be apply for the instruction the issued by Government India for the direct recruitment. వీళ్ళకి శాలరీ వచ్చేసి పే స్కేల్ ఎంత ఉందంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి యాభై వేల ఐదు వందల వరకు ఉంటుంది. అంటే సుమారుగా యాభై వేల వరకు వీళ్ళ శాలరీ ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య. The circular of date of the notified circular ఇచ్చిన ప్రకారం ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్య కలిగి ఉండాలి. వీళ్ళకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో చూద్దాము. టెలికామ్ ఆపరేటర్స్ అంటే ఆపరేషన్స్ సంబంధించినటువంటి Bachelor of Engineering, Bachelor of Technology degree or Bachelor of degree అన్నాడు. సో ఇక్కడ ఏంటి, Bachelor of Engineering or Bachelor of Technology degree అన్నాడు. The equivalent engineering degree with is the minimum sixty percent run on the regulation full time basis on the any following discipline అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానిలో డిగ్రీలో అంటే ఎలక్ట్రానిక్ అండ్ అంటే ఈ especially so Bachelor of Technology వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్స్ గల కంప్యూటర్ సైన్స్ వాళ్ళు కానీ, information technology, electrical instruments, the combination of these the discipline the as a core with other associate emerging branches అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదే ఫైనాన్స్ అయితేనేమో సో సిఏ వాళ్ళకు, ఇది సిఏ are CMA వాళ్ళకు, cost and management accounts accountancy వాళ్ళకు అవకాశం ఉంది. మొత్తం మీద అయితే ఈ రెండు రకాల పోస్టులు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా, సో ఇది గవర్నమెంట్ ఒకసారి గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి ఎలాంటి పోస్ట్ అనేది పోదు కాబట్టి అలానే ఉండిపోతుంది. నెక్స్ట్ The candidate applying the for the set or D R should be the Indian national and should be possessing the required education qualification from the Indian Institute of University established by under the Act central state అని చెప్పేసి ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఏం చేయాలి? సో మీరు ఒకవేళ ఎక్స్ అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ B S N L dot C O in dot లేదా W W E X external examination B S N L dot అని చెప్పేసి మీరు ఆ లాగిన్కి వెళ్ళినట్లయితే మీకు చూపిస్తుంది. The eligible candidate are advised the regular check the B S N L website, update the regarding registration and examination schedule, exam fee, other the relevant information. ఇది బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ప్రధాన సమాచారం. సుమారుగా నూట ఇరవై పోస్టులకు ఈ యొక్క ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ డీటెయిల్స్ కూడా ఇప్పుడు మనము చూసే ప్రయత్నం చేస్తాం. సో అఫీషియల్ సంబంధించినటువంటి సమాచారంలో భాగంగా ఇది బిఎస్ఎన్ఎల్ సంబంధించినటువంటి గవర్నమెంట్ సైట్ సంబంధించింది. ఇక్కడ ఇచ్చాడు సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అని చెప్పేసి. ఇక్కడ అంటే ఇంకా అప్లికేషన్ ఇంకా స్టార్ట్ కాలేదు. త్వరలోనే దీనికి సంబంధించినటువంటిది అప్లై డే అంటే అప్లికేషన్ అనేది స్టార్ట్ కాబోతుంది. రిజిస్ట్రేషన్ అనేది కమింగ్ సూన్, అంటే ఒక వన్ వన్ వీక్లోనే స్టార్ట్ కాబోతుంది అన్నట్టు. కాబట్టి ఇది డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది బిఎస్ఎన్ఎల్ సంబంధించినటువంటి ప్రధాన జాబ్ సమాచారము. Thank you to all.